మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
సినీ నటుడు నాగచైతన్య తన రెండవ వివాహం భార్య శోభితతో తొలి పరిచయం గురించి Jagapathi Babu హోస్ట్ చేస్తున్న Jayamma Nishchayamura కార్యక్రమంలో వెల్లడించారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా శోభిత ఎలా పరిచయమయ్యారో తన love story సీక్రెట్ను చైతూ పంచుకున్నారు. ఇది నెటిజన్లలో ఆసక్తిని రేపింది. సినీ నటుడు నాగచైతన్య గత ఏడాది డిసెంబర్లో తన రెండవ వివాహం చేసుకుని వ్యక్తిగత జీవితంలో ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. నాగచైతన్య దాదాపు రెండు సంవత్సరాల పాటు ప్రేమలో కొనసాగుతూ చివరికి గత ఏడాది పెద్దల సమక్షంలో చాలా సింపుల్గా వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది. ఇలా శోభితతో వివాహం తర్వాత నాగచైతన్య తన వ్యక్తిగత జీవితంలో ఎంతో సంతోషంగా గడుపుతూనే మరోవైపు వృత్తిపరమైన జీవితంలో కూడా ఎంతో బిజీగా ఉంటున్నారు. ఇకపోతే తాజాగా నాగచైతన్య Jagapathi Babu హోస్ట్గా వ్యవహరిస్తున్న Jayamma Nishchayamura కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటిసారి తన భార్య శోభిత గురించి తెలిపారు. సమంత నుంచి విడాకులు తీసుకుని విడిపోయిన నాగచైతన్యకు శోభిత ఎలా పరిచయమయ్యారు, ఏంటి అనే విషయాలను తెలియచేశారు. శోభిత నాగచైతన్యకు ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమయ్యారు అంటూ ఈ సందర్భంగా తెలియజేశారు. అసలు శోభిత అలా పరిచయమవుతుందని తాను అసలు అనుకోలేదని వెల్లడించారు. ఒకరోజు నేను నా cloud kitchen గురించి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు ఆ పోస్టుపై శోభిత కామెంట్ చేయడంతో మా ఇద్దరి మధ్య పరిచయం మొదలైందని తెలిపారు. ఈ పరిచయం అనంతరం ఇద్దరు కలుసుకుని మాట్లాడమని శోభితతో తొలి పరిచయం గురించి నాగచైతన్య ఈ సందర్భంగా తెలియజేశారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా నా జీవిత భాగస్వామి నాకు దొరుకుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అంటూ చైతూ చేసిన ఈ వ్యాఖ్యలు వైరలవుతున్నాయి. ఇలా శోభితతో తన love story గురించి బయటపెట్టడంతో నెటిజన్లు విభిన్న రీతిలో స్పందిస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఇక్కడ శోభితతో పెళ్లి తర్వాత నాగచైతన్య చాలా హ్యాపీగా గడుపుతున్నారు. అయితే ఇదివరకు ఈయన సమంతను ప్రేమించి దాదాపు ఏడు సంవత్సరాల పాటు ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. విరూపాక్ష దర్శకుడితో నాగచైతన్య. ఇలా వివాహం జరిగిన మూడు సంవత్సరాలకు ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడంతో విడాకులు తీసుకుని విడిపోయారు. ఇలా వీరి విడాకుల గురించి సోషల్ మీడియాలో ఎన్నో రకాల వార్తలు వచ్చాయి. అసలు వీరి విడాకులకు శోభిత కూడా కారణమంటూ ఒకానొక సమయంలో వార్తలు హల్చల్ చేశాయి.
విడాకుల తర్వాత వీరిద్దరూ వారి వృత్తిపరమైన జీవితంలో ఎంతో బిజీగా కొనసాగుతూ ఉన్నారు. ఇక నాగచైతన్య కెరియర్ విషయానికి వస్తే తండేల్ సినిమా ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న నాగచైతన్య ప్రస్తుతం విరూపాక్ష సినిమా దర్శకుడు కార్తీక్ వర్మ దండు దర్శకత్వంలో మరో సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులను జరుపుకుంటుంది. మొత్తం మీద నాగచైతన్య తన వ్యక్తిగత జీవితం, శోభితతో బంధంపై బహిరంగంగా మాట్లాడటం చర్చనీయాంశంగా మారింది. ఇన్స్టాగ్రామ్ ద్వారా లభించిన ఈ పరిచయం ప్రేమగా మారిన వైనం అభిమానులను ఆకట్టుకుంది. వారి కొత్త జీవితంపై అంచనాలు పెరిగాయి.